హాయ్ అండి, మేమైతే బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే పట్టుకుంటున్నామండి. బూడిద గుమ్మడికాయ మనకు చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. మనం ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల మనము ఒళ్ళు తగ్గుతామండి. బాగా ఒళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, అలా రోజుకి టీ గ్లాసుడు జ్యూస్ తాగితే ఒళ్ళు తగ్గిపోద్దండి. చాలా మంచిది మనకి ఇదైతే. ఇప్పుడు మేమైతే ఏమండి, ఇప్పుడు తెల్ల తెల్ల గీకేయాలి కదా, అది మనం ఉంచకూడదు. బాగా వడియాలు కాయ అంతా పచ్చకొచ్చేయాలి. ఇది తెల్లదే పైది ఏదో స్మెల్ కింద వచ్చేస్తుంది, అసలు ఉండకూడదు ఇది కాయని. కాయ ఎంత కొనుక్కొచ్చారండి?
కాయ కొనుక్కొత్తాం కాదు,
ఉమ్,
ప్రసాద్ ఉన్నాడుగా మన బామ్మద్ది
ఉమ్, ఉమ్.
ప్రసాద్ పొలం నుంచి వస్తుంటే బాగా గుమ్మడికాయలు ఉన్నాయి పట్టుకెళ్ది కానీ రా అన్నాడు.
ఆ. ఉమ్, ఆ తమ్ముడు ఇచ్చాడు కాయ ఇది కొనుక్కొచ్చారు అనుకుంటున్నాను నేను.
ఆ, ప్రసాద్ ఇచ్చాడు అనమాట. తీరా
అమ్మ ఇది గమ్మున ఉడతలే కదా అమ్మ, తెల్లగున్నదే.
ఉమ్, గమ్మున ఉడతలు. ఇది ముదరకాయ, లేతకాయ అనుకో గమ్మున వచ్చేద్ది ఇది.
ఉమ్.
మొత్తం వేసానా?
సాల్ట్ అదే పోయి
అమ్మ ఇంక ఇంతేనా? ఇంకా రాదది తెల్లదే.
ఏమను
జాగ్రత్త అండి చేతులు.
ఆగు.
అదిగోరా పెట్టు కాయ.
వెలుగుంది కదా నానా.
మనము కూర వండుకునే గుమ్మడికాయ ఉంటుంది కదండి, అది కూడా బద్దలు కొట్టుకుని కూర వండుకోవాలంట,
ఆ. ఆహా. పోయకూడదా?
కొయ్యకూడదంట. నాకు చిన్న చిన్న ముక్కల కింద కోసేమండి, నేను కోస్తాను.
కత్తిపేట బిట్టు భలే దిగిపోతుంది కత్తిపేట.
నానా
చూసుకోండి చెయ్య. గుమ్మడికాయ కోసాక కత్తిపేట పదునొచ్చేస్తుంది. మామిడికాయలు ఒకటి గుమ్మడికాయ ఒకటి కోస్తే కత్తిపేటలు పదునొచ్చేస్తాయి.
కోసేసినవన్నీ ఇక్కడ వేస్తున్నాను చూసుకో,
ఇక్కడ వేయండి చిన్న చిన్న ముక్కలు.
కత్తిపేట గుచ్చుకుంటుంది నాన్న.
గుచ్చుకుంటుందా?
మీకు గుర్తుందా, ఓ సంవత్సరం నాకు చేయి తెగిపోయింది.
ఆ.
ఇలా కోతనం వలన చేయి తెగిపోయింది.
ఇప్పుడన్నా చూసుకొని పోయామా బావా.
నిరుడు అనుకుంటా, నిరుడు.
నీళ్ళ
అప్పుడు నాన్న గవగలేసిపోయి బ్లడ్ వచ్చేస్తుంటే గుట్ట కట్టేసాడు నాన్న చేతి.
ఇప్పుడన్నా చూసుకొని కొయ్యి.
అలాగే
పెద్ద మొత్తం అందుగా కొంచెం
మా పెద్దమ్మ నీరసంగా ఉందంట, అన్నం కూడా తినలేదంట, కళ్ళు తిరుగుతున్నాడు, బీపీ డౌన్ అయిపోయింది అన్నారంట.
బాగానే ఉంది అయితే, నీరసంగా ఉంది.
ఎందుకులే ఇబ్బంది పెడతామని ఇంకా నేను అడగలేదు.
చూసుకుని పోయి
అలాగేనండి.
పొద్దున వచ్చేద్ది కత్తికి.
కత్తిపీట దగ్గరికంటే రాకు నాన్న, గుచ్చుకుపోద్ది.
మా ఆయన గారు నేనైతే గుమ్మడికాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా అయితే మేము కోసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ అయితే కలుపుకుంటాను. ఎందుకంటే మనం సాల్ట్ కలుపుకోవడం వల్ల మనకి ఇందులో ఉన్న నీరు అంతా పోద్ది. మనకి నీరు అనేది పోవాలి. మనకి నీరు పోతేనేనండి గుమ్మడికాయ వడియాలు బాగుంటాయి. సాల్ట్ అయితే కలిపేసుకున్నానండి. మనము కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలి. మనం ఇందులో వేసేసుకుని గట్టిగా మూట అయితే కట్టేసుకోవాలి నీరు పోయేలాగా.
ధర లాగ్.
తమ్ముడు సాయం చేయి బావకి, బావకు సాయం చేయి. మా తమ్ముడు లాగమనండి.
దా పడే, దా పడే, లాగ్.
లాగు లాగాల
దా అది పట్ట పడే.
లాగాల, నీరంతా వచ్చేయాలి. అయ్యో చూడండి నీరు ఎలాగొచ్చేస్తుందా. అయ్యగోండి, అయ్యగల పిండితోటనే వచ్చేస్తుంది నీరు.
మా పెద్ద అబ్బాయి అయితే పిండుతున్నాడు నీరు. అబ్బా బలవేస్తాడు. అబ్బా అలా బరువు పెడితే నీరంతా వెళ్ళిపోతుంది.
చాలు. సాయంత్రం మళ్ళీ టైట్ లాగి మళ్ళీ పెట్టాలి.
అలాగేనండి.
ఓన్లీ.
అలా కొంచెం చిన్న మీదడిపోద్ది, చేతుల మీద పడిపోద్ది. లేక నిన్న గుమ్మడికాయ ముక్కలు కోసుకున్నాం కదండి మా ఆయన గారు నేను. చిన్న చిన్న ముక్కల కింద కోసి గుట్టలు అయితే కట్టుకున్నాము. నీరు అయితే ఇడిసిపోయి మనం ఉప్పు వేసి కట్టుకుంటే నీరు అనేది ఇలా ఇడిసిపోయి మనకు పొడిగా వస్తాయి మొక్కలు. ఇప్పుడు నేను ఇందులో ముక్కలు అయితే కొంచెం అయినాయి. మనం కొంచెం ముక్కలకి అర కేజీ పప్పు అయితే నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఇలా గట్టిగా అయితే రుబ్బుకున్నాను. ఇలా గట్టిగా రుబ్బుకోవాలి మనము, అప్పుడు మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. కరెక్ట్గా మనకి అర కేజీ పప్పు సరిపోద్దండి.
ఏ సొచ్చాలు
సగ్గు బియ్యం అయితే నేను నానబెట్టుకున్నాను. ఒక వంద గ్రాములు అయితే తెప్పించాను. అల్లమ జీలకర్ర వేసి నేనైతే దంచుకున్నాను. పచ్చిమిరకాయలు ఉన్న అల్లమ తొక్కున్నాను నేను.
ఏది?
ఇది కొంచెం వేయి వేయి ఇంకా కొద్దిగా కొద్దిగా సరే. సాల్ట్ మూత పెట్టేసారు మూడు గట్లు సరిపోద్దాం రో. నిన్న ముక్కలు వేసాం కదా, సరిపోతే కలిపాక మళ్ళీ ఉప్పు చూసుకుని వేస్తాం.
కట్టేసి నువ్వు కూడా.
ఎందుకంటే సుబ్బలక్ష్మి వాళ్ళు అయితే వడియాలు అయితే పైన అయితే పట్టేశారండి. వడియాలు అయితే ఎలాగైతే వచ్చినాయండి, ఇంతవరకు అయితే వచ్చినాయండి వడియాలు.
మా డాబా ఎక్కి చూస్తే చూడండి మామిడికాయలు అయితే మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ చెట్టునైతే ఎన్ని కాయలు కాసేసినాయండి. అవిగండి అవన్నీ మామిడికాయలే. ఇది ఇటు పక్క అయితే అవన్నీ పప్పర పనసకాయలేనండి. చెట్టు నిండా అయితే ఉన్నాయి. అదైతే ఎప్పుడు కాస్తానే ఉంటుందండి, ఎర్రగా ఉంటాయి తొనలు అయితే. అదిగోండి అటు అయితే అదైతే చర్చ్ అండి. అటు పక్కకి అక్కడ చర్చి అండి. పక్కన అయితే బేరనండి అది. మా చిన్నాన్న బేరన కాడ ఉంటున్నాడు అని చెప్పాను కదండి. మా చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టుని చూడండి ఎన్ని కాయలు కాసినాయో. అవిగోండి మామిడికాయలు అయితే చెట్టు నిండా అయితే ఉన్నాయి. అదిగోండి మాది ట్యాంక్ అండి. మాకైతే నీళ్లు అక్కడ నుండి వస్తాయండి నీళ్ళు అయితే మాకు. వాటర్ ట్యాంక్ అండి అది. ఇంక ఈ చుట్టుపక్కల ఇళ్ళు అయితే ఇవేనండి.